ఎప్పుడైతే నిద్ర లోపిస్తుందో insomnia అంటామో, ఆల్మోస్ట్ బాడీలో చాలా మటుకు ఎఫెక్ట్స్ కనిపిస్తాయి. వీటిల్లో మేజర్గా ఎఫెక్ట్స్ కనిపించేది బ్రెయిన్ మీద. ఈ బ్రెయిన్లో headache, lack of concentration, migraine, కంటి చూపు మందగించడం, మీ పర్ఫార్మెన్స్ తగ్గిపోవడం, ఇవి కామన్. తర్వాత హార్ట్ గురించి మాట్లాడుతున్నప్పుడు నిద్రలోపం ఉన్నప్పుడు హార్ట్ మీద తీవ్రమైన ఒత్తిడి, హార్ట్కి సంబంధించిన హార్ట్ రేట్ అనేది పెరిగేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా బ్లడ్ ప్రెషర్ పెరిగేదానికి అవకాశం ఉంది. వీటి వల్ల హార్ట్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ పెరుగుతాయి. అలాగే మనం మాట్లాడుకుంటూ వెళ్తే జీర్ణాశయం మీద డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, మలబద్ధకము, ఇవన్నీ కూడా ఫ్రీక్వెంట్గా నిద్రకి కనెక్టెడ్గా ఉంటుంది. కాబట్టి నిద్ర అనేది కరెక్ట్గా రాని పక్షంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ తరచుగా ఫేస్ చేయడం జరుగుద్ది. అలాగే ఇన్ జనరల్ మెమరీ పవర్ అనేది లోపిస్తుంది. ఎవరికైతే నిద్ర సరిగ్గా పట్టదో లాంగ్ టర్మ్లో చూస్తే డిమెన్షియా ప్రాబ్లమ్స్ ఈజీగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. అండ్ ఇది శాస్త్రపరంగా రుజువులతో బ్లాక్ అండ్ వైట్ ఫామ్లో మనకి ఎవిడెన్స్లు ఉన్నాయి. అలాగే చూస్తే ఏజింగ్ ప్రాసెస్, ఎవరైతే తక్కువగా నిద్రపోతారో వీళ్ళు త్వరగా ముసలితనం అంటే సంబంధించిన చేంజెస్ ఏవైతే ఏజింగ్ ప్రాసెస్ అంటామో, అంటే తెల్ల వెంట్రుకలు రావడము, వెంట్రుకలు రాలిపోవడము, చర్మము ఏదైతే టోన్ మెయింటైన్ కాకపోవడము, వీళ్ళ యాక్టివిటీ తగ్గిపోవడము, వీళ్ళ బ్యాలెన్సింగ్ పవర్ తగ్గిపోవడము, ఇమ్యూనిటీ లోపించడము, ఇలాంటివన్నీ జరిగేదానికి ఆస్కారం ఉంది. సో వాస్తవానికి నిద్ర ఒక్కదానికి వల్ల మనకి సిరీస్ ఆఫ్ ఎఫెక్ట్స్ అనేది బాడీ మీద ఫామ్ అవుతాయి. వీటిల్లో ఇంకొక ఇంపార్టెంట్ ప్రక్రియ ఏంటంటే ఎవరైతే నిద్ర సరిగ్గా పోరో వీళ్ళల్లో షుగర్ లెవెల్స్ సరిగ్గా ఉండడం అంటే ఉండకపోవడం గమనించాను. అదేవిధంగా చూసుకుంటే థైరాయిడ్ రెగ్యులేషన్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకు వీటి గురించి హైలైట్ చేశానంటే తరచుగా క్లినికల్ ప్రాక్టీస్లో చూసే క్లినికల్ కండిషన్స్లో డయాబెటీస్ ఒకటి, హైపర్ టెన్షన్ ఒకటి, థైరాయిడ్ ఒకటి, ఇవన్నీ నిద్రకు ముడిపడి ఉంటాయి కాబట్టి నిద్రకి రిలేటెడ్ కాంప్లికేషన్స్ కాబట్టి వీటిని మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది.